హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు అన్నారా? Welcome to Surekha Krishna vlogs. ఇవాళ నేను చూపించబోయే వీడియో వచ్చి కుకింగ్ వీడియో కాదండి, చిన్న వ్లాగ్ అనమాట. మాది పై ఫ్లోరు గృహప్రవేశం చేశాము. దాని రిలేటెడ్ గురించి, ఈ ఏర్పాట్ల గురించి మేము రావడం, అదే వీడియోస్ పెట్టడం కుదరలేదు నాకు, బాగానే గ్యాప్ వచ్చేసింది 10 or 11 days వరకు. ముందు మేమంతా అన్ని రూములకి ఎంట్రన్స్ అయ్యి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంటి ఆడపడుచు, ఇంట్లో అద్దెకి వచ్చేవాళ్ళు అండ్ ఇంటి పెద్దవాళ్ళు, అలాగే దంపతులు ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ అందరూ ఒక్కొక్క కాయ కొట్టి లోపలికి వస్తారనమాట. ఇలా తర్వాత పంతులు గారు కూడా అన్నీ సిద్ధం చేస్తున్నారు. ముందు రోజే పసుపులు కడుక్కోవడం, కొత్త ఇల్లు కదా పెయింటింగ్స్ అన్నీ పడిపోతాయి కాబట్టి అన్నీ క్లీన్ చేసుకోవడం, అలాగే ఆవేళ గృహప్రవేశం వ్రతము కూడా పెట్టుకున్నాము, సత్యనారాయణ స్వామి వ్రతము. దానికి సంబంధించి అందరూ వస్తారు కాబట్టి వాళ్ళందరికీ భోజనం పెట్టాలి కాబట్టి అవన్నీ కూడా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్నాం, బయట ఇవ్వలేదు. ఇది గణపతి పూజ. గణపతి పూజ అయిన తర్వాతే మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గణపతి పూజ చేసి వచ్చిన తర్వాతే పొయ్యి అనేది వెలిగిస్తారు. మా పిల్లలు అప్పుడో ఫోటో అప్పుడో ఫోటో అలా తీయటం వల్ల ఇలా వచ్చేసినాయి అనమాట. అలాగే కుకింగ్ చేసిన వీడియోస్ ఏవి తీయలేకపోయాను, ఎందుకంటే అంత చాలా చాలా అంటే చాలా పని మీద బిజీ బిజీగా ఉన్నారు ఎవరి మట్టుకు వాళ్ళు, కొంచెం కూడా టైం దొరకలేదు. అండ్ శనివారం మార్నింగ్ 7:46కి మా ముహూర్తం అనమాట. కరెక్ట్గా టైం కొబ్బరికాయ కొట్టి లోపలికి ఎంటర్ అయిపోవాలి. అండ్ అలాగే ఇగో మా చిన్న ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు గారు కాశీ వెళ్ళారనమాట, అందుకే మా చిన్న ఆడపడుచు చేస్తున్నారు. ఇలా పొయ్యి అంటించి పాలు పొంగించే బాధ్యత ఆడపిల్లదే అవుతుంది, ఆ ఇంటి ఆడపిల్లది. అలాగే కింద చేసినప్పటికీ కింద ఇంకా బాగా గ్రాండ్గా చేసామండి. చాలా సింపుల్గానే చేసుకున్నాం ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ పైన చేసాం కాబట్టి, కింద చేసాం కాబట్టి ఇప్పుడు పైన సింపుల్గానే చేసుకున్నాం. ఇప్పుడు చూసేది ఇది నవగ్రహాలది, ఇందాక చూసిందేమో వాస్తు పూజ. అండ్ ప్రసాదం పొంగలి కూడా రెడీ అయిపోయింది, అనువులు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేస్తున్నారు. మీకు ఈ మంత్రాలు అవి డిస్టర్బెన్స్ అని నేను తీసేసాను, వాయిస్ ఓవరే ఇస్తున్నాను. ఇలా ఈ విధంగా పూజ అంతా మంచిగా జరిగిపోయింది. కరెక్ట్గా పూజ అంతా కంప్లీట్ అయ్యేటికి 12 అయింది, కరెక్ట్గా భోజనం టైం అయిందనమాట. మా చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, అలాగే ఇల్లు కట్టడానికి ఎవరైతే మేస్త్రులు, వడ్రింగ్ మేస్త్రులు, పెయింటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా భోజనానికి ఇన్వైట్ చేసాం. దగ్గర దగ్గరగా ఒక 50 or 70 members వరకు వచ్చారు. ఇది కింద ఫ్లోర్ అనమాట. ఇది గృహప్రవేశం చేసినప్పుడు కొన్ని కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అవి మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అనమాట. ఇందులో లాంగ్ అయిపోతుంది.
ఇలా ఉంటుంది పై ఫ్లోరు. ఇది మాకు మళ్ళీ అంతా గృహప్రవేశం అయ్యాక అన్నీ తీసేసిన తర్వాత తలుపులకి పాలిష్ పెట్టడానికి వచ్చారు. ఇవన్నీ కూడా మేము చేయించుకున్నాయి అన్నమాట. ఇల్లు సేమ్ పైన ఎలా ఉంటుందో కింద అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ పై ఫ్లోర్లో దేవుడి గది సపరేట్ వచ్చింది, కానీ కింద ఫ్లోర్లో అయితే కిచెన్లో కంటిన్యూషన్గా ఉంటుందన్నమాట. ఓపెన్ కిచెన్ ఉండకుండా ఉంటుంది. ఆ హోమ్ టూర్ కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను ఆ హోమ్ టూర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. సేమ్ యాజ్ టీజే ఉంటుందండి కింద పైన కూడా. బయట మాత్రం ఎక్స్ట్రా ఒక కిచెన్ పెట్టి ఇది ఒక పోర్షన్ అదొక పోర్షన్గా డివైడ్ చేసాము. మీకు ఎలా అనిపించింది ఇల్లు కామెంట్ చేయండి. బయట కూడా స్పేస్ బాగుంటుందండి పిల్లలు ఆడుకోవడానికైనా దేనికైనా కూడా. ఇక్కడ నుంచి ఇలా ఇప్పుడు వచ్చే డోర్ అనేది క్లోజ్ చేస్తాం. Thank you for watching. Like, share, subscribe.